అధికారిక హెచ్చరిక. తొర్రూరు పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. తొర్రూరు పట్టణ ప్రజలకు తెలియచేయనిది ఏమనగా, మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా 17 ఫిబ్రవరి 2026 నాడు పట్టణమంతా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. అందువల్ల ప్రజలు ఎవరు కూడా ఇద్దరు లేదా ముగ్గురి కంటే ఎక్కువగా ఎక్కడైనా గుమికూడరాదని, రోడ్లపై కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ సమావేశాలు నిర్వహించకూడదని పోలీస్ శాఖ గట్టిగా హెచ్చరిస్తోంది. ఈ ఆదేశాలను అతిక్రమించినట్లయితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయని సూచిస్తున్నాం. కావున పట్టణ ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి పోలీస్ శాఖ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది తొర్రూరు పోలీసు వారి అధికారిక హెచ్చరిక. తొర్రూరు పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. తొర్రూరు పట్టణ ప్రజలకు తెలియచేయనిది ఏమనగా, మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా 17 ఫిబ్రవరి 2026 నాడు పట్టణమంతా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. అందువల్ల ప్రజలు ఎవరు కూడా ఇద్దరు లేదా ముగ్గురి కంటే ఎక్కువగా ఎక్కడైనా గుమికూడరాదని, రోడ్లపై కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ సమావేశాలు నిర్వహించకూడదని పోలీస్ శాఖ గట్టిగా హెచ్చరిస్తోంది. ఈ ఆదేశాలను అతిక్రమించినట్లయితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయని సూచిస్తున్నాం. కావున పట్టణ ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి పోలీస్ శాఖ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది తొర్రూరు పోలీసు వారి అధికారిక హెచ్చరిక. తొర్రూరు పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. తొర్రూరు పట్టణ అయితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయని సూచిస్తున్నాం. కావున పట్టణ ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి పోలీస్ శాఖ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది తొర్రూరు పోలీసు వారి అధికారిక హెచ్చరిక. తొర్రూరు పట్టణ ప్రజలకు పోలీస్ శాఖ వారి విజ్ఞప్తి. తొర్రూరు పట్టణ ప్రజలకు తెలియచేయనిది ఏమనగా, మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా 17 ఫిబ్రవరి 2026 నాడు పట్టణమంతా 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. అందువల్ల ప్రజలు ఎవరు కూడా ఇద్దరు లేదా ముగ్గురి కంటే ఎక్కువగా ఎక్కడైనా గుమికూడరాదని, రోడ్లపై కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ సమావేశాలు నిర్వహించకూడదని పోలీస్ శాఖ గట్టిగా హెచ్చరిస్తోంది. ఈ ఆదేశాలను అతిక్రమించినట్లయితే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయని సూచిస్తోంది.
లైక్ ఆల్రెడీ నేను చెప్పాను ఏం చేయాలి. ఎలక్షన్స్ పీస్ఫుల్గా అవ్వాలి. దానికి ఓన్లీ రూల్ అండ్ లా మాత్రమే పాటించాలి, ఇంకేది అవసరం లేదు. Follow the rules and give your best and ensure that ఎక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్ అవ్వకుండా చూసుకోండి. చెక్ పోస్ట్ కానీ whatever I have told అందరికీ తెలిసిందే, but give your 100% today. Is it clear? Okay, all the best.
వస్తున్నారు. వాళ్ళ కాన్వాయ్లో కూడా బయట వాళ్ళు వస్తున్నారు.
వాళ్ళని కూడా ఆపేరు సార్.
ఆపలేదు, నిమిషానికి ఆపలేదు,
ఆపేసారు సార్. ఆపేరు సార్, ఆపేసారు సార్.
ఆపలేదు,
మేడం జరగ, మేడం కొద్దిగా జరగా.
ఈ నిమిషానికి ఆపలేదు. మాకు తెలుసు ఎస్ఐ గారు, మేము గౌరవిస్తాము, మేము చేస్తాం. కానీ వాళ్ళు కూడా రావద్దు అంటున్నారు. వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, మేము వస్తాం. ఆపలేదు అంటున్నాం. ఇప్పటికీ ఆపలేదు, ఇప్పటికీ ఆపలేదు. వాళ్ళు ఆపండి, వాళ్ళు ఆపితే లోపలికి వచ్చేసి వాళ్ళకేం లేదు.
మేము కూడా ఆడికి వస్తాం, మేము కూడా అక్కడ సిటీ బయట ఉంటాం. మేము కూడా
ముందు బల్ల అందులో కూర్చున్నాకనే వాళ్ళు వచ్చినారా లేదా చూసాను.
సార్ ఫస్ట్ మీ బండి తీయండి సార్, ఎస్ఐ గారు.
ఆ బండ్లు
మీ బండి తీయండి సార్.
ఇక్కడ ఏం జరుగుతుందో మీరు అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు అరాచకం చేస్తున్నారు. మేము మీరు డ్యూటీ చేస్తారు, మాకు చట్టం మీద పోలీసు మీద గౌరవం ఉంది. కానీ మాకు మెజార్టీ ఉన్న చోట కూడా వాళ్ళు అరాచకం చేసుకుంటా మేము పోకుండా మీరు ఆపి దేన్ని మీరు సపోర్ట్ చేస్తున్నట్టు?
మేము అంటే ముందస్తుగా ఏంటంటే ఈ గొడవలు జరగవద్దన్న ఉద్దేశంతో మిమ్మల్ని ఆపడం.
మేము గొడవలకు పోతలేం కదా.
ఇప్పుడు పోతాను కాదు, అక్కడ మీరు పోతే శాంతి భద్రత ఏమన్నా విఘాతం కలిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి మాకు.
ఇప్పుడు ఎట్టి పరిస్థితులలో ఇప్పుడు మీరు వచ్చింది, నన్ను అరెస్ట్ చేస్తున్నారు. నేను శాంతి భద్రతలకు విఘాతం కలిగించానంటే నేను వెళ్తే గంటల పడ్డాను. అది కాదు కదా.
ముందు జనాల.
నీచమైన అరాచక రాజకీయానికి తెరతీసి అనేక మున్సిపాలిటీలలో రకరకాల ప్రలోభాల ద్వారా అధికార యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేసి గెలుచుకున్నప్పటికీ హంగేర్పడినటువంటి స్థానాల్లో ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి బీఆర్ఎస్ పరంగా గెలిచినటువంటి వాళ్ళను చిన్నాభిన్నం చేసి ప్రలోభ పెట్టి ఎత్తుకుపోయి వాళ్ళకు మెజార్టీ లేకున్నా దొడ్డిదారిలో గెలుచుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ తొర్రూరు మున్సిపాలిటీ విషయానికి వచ్చినప్పుడు బీఆర్ఎస్కు మెజార్టీ ఉన్న రకరకాల ప్రయత్నాల ద్వారా దాన్ని కైవసం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే మా కార్యకర్తలకు, నాయకులకు మనోధైర్యాన్ని ఇవ్వాలి, ఈ అక్రమాన్ని ఎదుర్కోవాలనేటువంటి ఆలోచనతో మేము తొర్రూరుకు పోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే నన్ను నా ఫ్లాట్ ముందే మరి ముందస్తు వాళ్ళు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.